ఫ్రెండ్స్, నిఖిల్కి సంబంధించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి ఇన్స్టాగ్రామ్లో. అవేంటి చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు నిఖిల్ వచ్చేసి ఒక మూవీ చేస్తున్నాడు, ఆల్బమ్ చేస్తున్నాడు. అదే కాకుండా వేరే లెవెల్ ఆఫీస్ సీజన్ 2లో కూడా తను చేస్తున్నాడు కదా. సో వాటన్నిటి గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి. అవే కాకుండా నిఖిల్ ఒక పోస్ట్ పెట్టాడంటే, మీకు అందరికి ఒక షాకింగ్ న్యూస్.
అదేంటంటే
ఈ షాకింగ్ న్యూస్ ఇప్పుడే బయట పెట్టను, త్వరలో బయట పెడతాను. బట్ ఈ షాకింగ్ న్యూస్ వింటే ఫ్యాన్సే కాదు ఎవరు వినా షాక్ అవుతారు, ప్లస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది షాకింగ్ న్యూస్ అంటే సాడ్ది కాదు, ఇది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే న్యూస్. ఇది విన్న తర్వాత అందరూ నన్ను అప్రిషియేట్ చేస్తారని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. యాక్చువల్గా ఆ పోస్ట్ అయితే ఇప్పుడు అవుతుందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్.
వైరల్
అంటే ఆ పోస్ట్ ఏంటంటే షాకింగ్ అని చెప్పి షాకింగ్ న్యూస్ త్వరలో రివీల్డ్ అన్నట్టు పెట్టాడనమాట. బట్ అదేంటి అనేది ఇంకా తెలియలేదు. ప్లస్ ఇప్పుడు వేరే లెవెల్ ఆఫీస్కి సంబంధించిన షూటింగ్ ఒకటి జరుగుతుంది. ఆ షూటింగ్లో వచ్చేసి యాక్చువల్గా బయట సాఫ్ట్వేర్కి సంబంధించిన వాళ్ళు ఎట్లా ఉంటారు అంటే వీకెండ్స్ ఎట్లా ఎంజాయ్ చేస్తారు వాటికి సంబంధించి, అది సాఫ్ట్వేర్ ఆఫీస్ కాబట్టి సాఫ్ట్వేర్లో వాళ్ళు చేసే ఎంజాయ్మెంటు హంగామా అది మొత్తం వేరే లెవెల్ ఆఫీస్లో చూపిస్తారనమాట. దానికి సంబంధించిన షూటింగ్ అయితే జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు ఆల్బమ్కి సంబంధించిన షూటింగ్, దానికి సంబంధించి సాంగ్ అది కొంచెం రివీల్ చేశారనమాట, అంటే షూటింగ్కి సంబంధించింది. సో అది వచ్చేసి ఇప్పుడు నెట్లో వైరల్ అయిపోతుంది. అదే కాకుండా ఇప్పుడు కావ్య వచ్చేసి మనకి ఈ మధ్య చాలా యాక్టివ్గా ఉంటుంది కదా.
ఇన్స్టాగ్రామ్లో
సో కావ్య కూడా వచ్చేసి తను పెట్టే పోస్టులు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటున్నాయి. తను ఎక్కడికి వెళ్ళినా కూడా అవన్నీ ఇప్పుడు పోస్ట్ చేస్తుంది. ప్లస్ తను డైట్ గురించి కూడా పోస్ట్ చేయబోతుందట. తను ఒక మెసేజ్ పెట్టింది ఏంటంటే త్వరలో నా డైట్ నేను రివీల్ చేస్తానని చెప్పి. ఎందుకంటే ఇంతకుముందు తను కొంచెం బొద్దుగా ఉండేది, ఇప్పుడు తను డైట్ చేసి స్లిమ్గా తయారైంది. అందరు మీ డైట్ సీక్రెట్ ఏంటి అని అడుగుతున్నారు. సో నా డైట్ సీక్రెట్ నేను రివీల్ చేస్తాను, బట్ నా డైట్ ఇంకా అయిపోలేదు. సో డైట్ కంప్లీట్ అయిన తర్వాత డైట్కి సంబంధించిన సీక్రెట్ రివీల్ చేస్తానని చెప్పి అదొక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి అందిన లేటెస్ట్ న్యూస్. ఈ న్యూస్ ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.